Rajanna Sircilla జిల్లా నుండి PERIYAR Q NEWS.
ఒకటిసారి దస్ కింద అది.
gambhiraopet మండలానికి సంబంధించిన ప్రధాన రహదారి పైన గుంతలు పడుతుంటే ఈ గుంత పైన ఒక సిగ్నల్ పెడుతున్నారు. నర్మాల ఎగువ మానేరు చెందిన ప్రజలు మానవత్వాన్ని చాటుకోవాలని చెప్పేసి, ఎవరు ప్రమాదానికి గురి కావద్దని చెప్పేసి మరి ఇక్కడ ఒక నిషాన్గా పెడుతున్నారు. ఇలాంటి మానవత్వంలో ఉన్న ప్రజలకు మా ఛానల్ తరపున కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మరి అధికారుల నిర్లక్ష్యం వల్లనే ప్రయాణికుల ప్రాణాలతో చెలగాటమంటూ మరి ఇక్కడ మనం చూసుకున్నట్టయితే
ప్రధాన రహదారి రహదారిపై గంతకు తగ్గట్టుగా బొంత, ప్రధాన రహదారిపై పెద్ద గుంత, పట్టించుకొని అధికారులు.
ప్రధాన రహదారుల పరిస్థితి, పంచర్ అయిన టైర్కు ప్యాచ్ వేసినట్టుగా ప్రజాధనం దుర్వినియోగం.
लोडिंग है, बढ़ गया है।
गाड़ी जाएगा फिर जाएगा।
వెళ్ళాలంటే
నీడు కొట్టిండు. పోయిన తర్వాత లేకపోతే లారీ జనం ఇచ్చిండు.
PERIYAR Q NEWS sir.
రాళ్ళు ఉంటాయి కదా, కింద రావు.
జిల్లా gambhiraopet మండలానికి సంబంధించిన ప్రధాన రహదారి మాషరెడ్డి టు ముస్తాబాద్ వెళ్లే మరి ప్రధాన రహదారి ఎగువ మానేరు ప్రాంతంలో మరి మైసమ్మ చెరువు కట్టకు ఆనుకుని మరి ఇక్కడ ప్రధాన రహదారి పైన పెద్ద గుంత. అంటే ఈ గుంత ఆరు నెలల క్రితమే ఏర్పడింది. మరి లాంటి నిర్లక్ష్యం, ఇలాంటి తప్పులు కూడా కనబడకుండా కప్పేస్తూ మరి లాంటి కప్పేసిన భాగంలో మరి ఈ పరిస్థితి ఎంతగానో ఏర్పడుతున్నా కానీ పట్టించుకొని అలాంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పటికైనా ఇలాంటి గుంతలు పడితే శాశ్వత పరిష్కారం చేయండి. అసలు ఏం చేస్తే బాగుంటుంది, ఎట్లా చేస్తే బాగుంటుంది, అసలు ఏ విధంగా చేస్తే బాగుంటుంది అని కూడా తెలుసుకోండి. ఇంజనీర్లతోటి సలహాలు తీసుకోండి. సలహాలు తీసుకొని ఇలాంటి ప్రధాన రహదారి పైన గుంతలు పడకుండా శాశ్వతంగా పరిష్కారం చేసే దిశగా ఆలోచించండి. ఎందుకంటే ప్రయాణికుల ప్రాణాలు, పౌరుల ప్రాణాలు అంటే లెక్క లేకుండా పోయింది. ఎందుకంటే ఇక్కడ ఏదైనా సరే జరిగిందా జరిగిపోయింది, కర్మ కర్మతో జరిగిపోయింది, అదృష్టం అంతే వరకు ఉంది, ఆయన ఆయుష్ అంతే వరకు ఉంది అని చెప్పేసి అంటున్నారు తప్ప ఇలాంటి సమస్యలు మరి పట్టించుకోండి. ఇలాంటి సమస్యలు ఉంటేనే కదా విలువైన ప్రాణం పోయేది.
ఆయుష్ అంతే పెట్టిండు, ఆయన బతికే అంత అయింది అని అంటున్నారు తప్ప మరి ఇలాంటి సమస్యలు ఉన్నాయి, ఇక్కడ ఈ పరిస్థితి ఉంది, ఈ పరిస్థితి ఈ పరిస్థితి పరిష్కారం అయితే, ఇలాంటి సమస్యలు పరిష్కారం అయితే ప్రయాణికులు కూడా బాగుంటారని చెప్పేసి ఎందుకు అనడం లేదు? అంటే ఎందుకు పట్టించుకోము? ప్రజలంటే మాకు లెక్క లేకుండా మేము బెంచ్ కార్లలో పోతున్నాము, మేము అన్ని రకాలుగా ఉన్నాము, ఆస్తులు అంతస్తులు కూడా పెట్టుకున్నాము అని అనుకుంటున్నారు తప్ప మరి ప్రయాణికులు బండ్ల పైన వస్తున్న ప్రయాణికులు యాక్సిడెంట్ అయితే ప్రాణాలు పోతే వారి కుటుంబ పరిస్థితి ఏంటి అని కూడా మనం ఆర్అండ్బి అధికారులను అడిగి తెలుసుకుందాం. జయహో భారత్. చూస్తున్న మరింత సమాచారంతో ఇలాంటి సమస్యలకు శాశ్వత పరిష్కారం కావాలంటే మైసమ్మ నుండి అక్కడ ఎగువ మానేరు ప్రాంతం మైసమ్మ నుండి అక్కడ కోలమద్ది డ్యామ్ వరకు ఒక హై లెవెల్ వంతెన నిర్మిస్తే ప్రయాణికులు బాగుంటారు, రైతులు బాగుంటారు, అందరూ బాగుంటారు, శాశ్వతంగా పరిష్కారం అవుతుంది. హై లెవెల్ వంతెన నిర్మాణం చేసే ఆలోచన చేయండి. చూస్తున్న మరింత సమాచారంతో PERIYAR Q NEWS.
జై తెలంగాణ, జై జై తెలంగాణ.